ఇటీవల పాలకుర్తిలో హెబ్సిబా మరియు RBF సంస్థల వలన మోసపోయిన బాధితుల పక్షాన వరంగల్ CP గారితో చర్చించిన పాలకుర్తి జర్నలిస్టులు సంస్థ వల్ల నష్టపోయిన బాధితులు భయభ్రాంతులకు గురికాకుండా స్వేచ్ఛగా ఫిర్యాదు చేయవచ్చని సూచించిన వరంగల్ CP Sanpreet Singh.
కానీ దాంతో కంపేర్ అవుతలేదు కదా సార్.
డైరెక్ట్ మేము పోలీస్ నుంచి పంచుకునేది అట్లా ఏమి ఉండదు, కోర్టు నుంచే ఉంటుంది. దాంట్లో ఇప్పటి వరకు ఉన్న మెంబర్స్ ఓకే 2000లో వాళ్ళు ఒక్కొక్క మనిషి 20 20 ఐడీలు పెట్టుకొని ఒక్క మనిషికి 20 మనుషులు అయినట్టు.
సరే సార్,
కానీ యాక్చువల్గా ఉన్న వాళ్ళు మనుషులు 2000 వేల వరకు ఉన్నారు.
వాళ్ళు డబుల్ ట్రిపుల్ వేసుకున్నారు సార్.
ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అదే 20 20 కూడా వేశారు ఒక్కొక్క క్యాండిడేట్, అట్లా ఉంది.
క్యాండిడేట్ ఒకటే డబుల్ ట్రిపుల్ వేసుకోవడం వల్ల పెరిగిపోయింది
కానీ మనిషి ఒకటే.
ఇప్పుడు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ మీద ఏమన్నా చర్యలు ఏజెంట్ల పైన?
యాక్షన్.
వాళ్ళ రోల్ ప్రకారంగా చేస్తాము. ఎంత వరకు వాళ్ళు ఏజెంట్ అంటే వాళ్ళు వాడే బాధితుడు అయినట్టే, లేకపోతే వాడు కూడా మోసం చేసినట్టే. వాళ్ళ రోల్ ప్రకారంగా చేస్తాము. ఏజెంట్ కూడా వేరే వేరే లెవెల్లో ఉంటారు నా, చిన్న లెవెల్ నుంచి పై లెవెల్ వరకు ఉంటారు అందరూ కూడా ఏజెంట్. ఒక టాప్లో ప్రొపరైటర్ ఉంటాడు, ఎవరైతే స్టార్ట్ చేస్తాడు, అతని తర్వాత మిగిలిన అందరూ కూడా ఏజెంట్స్. వాళ్ళ రోల్ ప్రకారంగా చేస్తాము.
మొత్తం అమౌంట్ 50-60 కోట్ల అమౌంట్.
ప్రాపర్టీస్ అంతా కూడా సీజ్ చేయడం జరిగింది మేమైతే. ఓకే, ఇంకా కూడా బాధితులు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు వచ్చి కంప్లైంట్.